బిగ్ బాస్ అనేది మీకు నిజంగా డ్రీమా లేకుంటే ఏంటి అసలు? ఎందుకంటే ఇంత జల్దీ అచీవ్ అయిపోయారు, సో హౌస్లో ఉన్నారు, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
జల్దీ అంటారు నువ్వు, మరి జల్దో లేట్గానో నాకు తెలియదు.
హ్మ్. <coughs> హ్మ్.
లాస్ట్ ఇయర్ కూడా ఉండే నాకు, కానీ నేను అదే ఎందుకులే అని చెప్పేసి పోలే.
ఆ!
అండ్ ప్రాజెక్ట్స్ వేరేటివి కూడా ఉండే అన్నట్టు. సో ఈ ఇయర్ వెళ్తున్నా.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా పెద్ద platform, but I don't know అది ఎట్లా పోతుంది అని.
హ్మ్. Yes.
రిపర్కషన్స్ గురించి నాకు కొంచెం భయం ఉన్నది. కానీ ఎట్లయినా ఇక నేను అదే చెప్పిన కదా, ఇక ఆపర్చునిటీ గ్రాబ్ చేయాలి.
హ్మ్.
నేను నాలాగా ఉండి నేను చూసుకుంటా అంతే ఇక. అండ్ అదేమి నాకు మనకి ఇట్లా చేస్తేనే ఇట్లా అవుతుంది, అట్లా చేస్తేనే అట్లా రూల్ బుక్ ఏం లేదు దానికి, ఒక అప్లికేషన్ ప్రొసీజర్ కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో నాకు ఎన్నో వేల మందిలో నేను సెలెక్ట్ అయినా అంటే that's definitely good opportunity.
yes. అవును. అంటే అంతమంది కంటెస్టెంట్స్ ఉంటారు. డిఫరెంట్ పీపుల్స్ ఉంటారు. అడ్జస్ట్ అయితారా అక్కడ?
అడ్జస్ట్ ట్రై చేయాలి, తప్పదు.
తప్పదు. కావాలి అంటావు. okay.
That's all ఇక పార్ట్ ఆఫ్ the షో.
హ్మ్.
ఇంకా కావాలి అదే కదా కాన్సెప్ట్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
హ్మ్. ఫోన్స్ యెస్. ఫోన్స్ ఉండయి. మొబైల్స్ ఉండయి.
అవును అవును అవును.
ఫ్యామిలీని మిస్ అయితుంటాం. ఇష్టపడే వాళ్ళని మిస్ అయితూ ఉంటాం. మనకు కావాల్సిన వ్యక్తులకి దూరంగా బతుకుతాం. ఒక ఇంట్లో సో, కొంతమంది అన్నోన్ పర్సన్స్‌తో మనం కలిసి కొనసాగిస్తుంటాం. జీవిస్తూ ఉంటాం వాళ్ళతో. సో, ఎలా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదే నర్వస్నెస్ ఉన్నది.
ఆ!
ఫస్ట్ అక్కడే ఎట్లుండబోతున్నా అంటే వీళ్ళందరినీ వదిలేసి మనం వెళ్తాం అనేది ఫస్ట్ కొంచెం pain point.
హ్మ్.
But yeah, win అయితే దానికంటే లేదు కదా, ఆ టైటిల్ విన్ అయితే దానికంటే పెద్ద విషయం లేదు కదా మనకి.
హ్మ్.
That's a big achievement.
హ్మ్.
So achievement కోసం మనము చేయాలి ఇక.
okay. మీరు చూస్తే చాలా స్వీట్‌గా ఉన్నారు. చాలా నీట్‌గా ఉన్నారు. అక్కడ కొంచెం మొత్తం రాడ్ ఉంటది. గేమ్స్ ఉంటాయి, కొట్లాటలుంటాయి, ప్రేమలుంటాయి. సో, ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు కొట్లాట అయితే ఏదైనా ఫైటింగ్ ఇష్యూ అయినప్పుడు?
చేస్తా, అట్లా ఏం లేదు.
<laughs> ఆ!
నా స్టైల్లో నేను చేస్తా ఇక అంతే ఇక.
ఆ! ఒర్రుతావా గట్టిగా?
ఓ మామూలుగానే అసలు గట్టిగా మాట్లాడతా నేను.
ఇచ్చి పడేస్తా అంటావు. ఆ!
మామూలుగానే గట్టిగా మాట్లాడతా, అట్లేం లేదు. కనిపించినంత క్యూట్ అంత ఇన్నసెంట్ అయితే ఏం కాదు నేను.
హ్మ్. లోపల వర్జన్ అలాగే ఉందంటావు. దాన్ని బయటికి తీస్తే రచ్చ రచ్చే అంటావు.
పరిస్థితిని బట్టి అట్లా పోతుంది ఇక.
హ్మ్. అంటే కొన్ని అంటే ఆల్రెడీ మీరు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ వెళ్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ కంటెస్టెంట్ కాబట్టి సో, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి ఏదన్నా ప్రిపేర్ అయ్యారా?
అట్లంతా ఏం ప్రిపేర్ కాలేదని నేను, ఎందుకంటే అది మనల్ని అన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సిచ్యువేషన్స్లో పెడుతుంది షో.
హ్మ్. అవును.
సో దానికి ప్రిపరేషన్ అంటే ఇప్పుడు చేయాల్సిందే లేదు. అండ్ నేను ఇప్పుడు నెక్స్ట్ గంట కంటే ప్రిపేర్ అవుతా కావచ్చు, నెక్స్ట్ 100 డేస్కి నేను ఎట్లా ప్రిపేర్ అవుతా, ఎట్లా గుర్తుంటుంది.
హ్మ్.
అండ్ నేను అక్కడ డిఫరెంట్ మైండ్ సెట్, లైక్ నేను మిస్ అవుతా ఉంటా, నా పేరెంట్స్ మిస్ అవుతా, ఫుడ్ ఇష్టమైన ఫుడ్ తినలేను.
యెస్. అది కరెక్ట్. మీకు ఇష్టమైన ఫుడ్ కూడా మిస్ అయితారు.
నాకు కావాల్సింది ఇప్పుడైనా ఇప్పుడు స్విగ్గీలో ఆర్డర్ పెడితే అసలు తక్కువ వచ్చేస్తుంది నాకు తినబుద్ధి అయితే.
అక్కడ అడగండి ఎళ్లి, బిగ్ బాస్ నాకు బిర్యానీ పంపియండి అని చెప్పి అడగండి అక్కడికెళ్ళి.
సో ఇవన్నీ ఫుడ్ మిస్ అవుతాము, ఇవంతా ఇప్పుడు ఉండదు కదా రిస్ట్రిక్టెడ్ ఎన్వైరన్మెంట్.
మిస్ అవుతావు.
అంటే జనరల్లీ ఇక్కడ మనకు నచ్చింది మనం చేస్తాం, ఆడ మనం రిస్ట్రిక్టెడ్ ఎన్వైరన్మెంట్ లో ఉంటాము.
అవును. ఓకే, ఏమి చేసినా కొన్ని కోట్ల మంది జనాలు చూస్తారు.
ఉండి
అక్కడ మెయిన్గా అమ్మాయిల డ్రెస్సింగ్ కూడా ప్రాబ్లం ఉంటుంది. సో ఎలా కనిపిస్తున్నాము, ఏవేవి వస్తున్నాయి, మెయిన్గా దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటాము. అలాంటి ఫోకస్లు అయిపోయినాయా ఆల్మోస్ట్?
అట్లంతా ఏం పెట్టుకోలే, ఇక అరేంజ్ అయితే చేసుకున్న డ్రెస్సెస్ దొరికినాయి నాకు. చాలా తక్కువ టైం ఉన్నది, లేట్ గా నేను కన్ఫర్మేషన్ చేసిన. సో ఉన్న 4-5 రోజులలో నేను ఎంత చేయగలుగుతున్నా అంత చేసుకున్నా షాపింగ్ గిపింగ్.
నిజం చెప్పండి, ఎన్ని వారాలకు సరిపోయే బట్టలు తీసుకున్నారు? <laughs> ఎన్ని వారాలకు సరిపోయే బట్టలు తీసుకున్నారు? ఎన్ని వారాలు ఉంటారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
నేను అసలు ఏం ఎస్టిమేట్ చేస్తలేను ఇప్పుడు, ఎందుకంటే నేను అదే చెప్పినా కదా, అసలు మనకి ఎక్కడ కూడా ఒకదానికి ఒకటికి కంపేర్ చేయడానికి లేదు. ఒక బేసిక్ ఫార్ములా ఏంటంటే నీకు టాస్క్లు అయితే ఉంటాయి, నువ్వు ఫిజికల్గా నువ్వు స్ట్రెంత్ ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి అనేది ఉన్నది.
స్ట్రాంగ్ ఉండాలి.
ఇప్పుడు నాకు 4 రోజుల బిల్డ్ చేసే స్ట్రెంత్ అయితే కాదు అది స్ట్రాంగ్ ఉండాలన్నా. So I definitely try my best, అదొకటి. అండ్ మెంటలీ నిన్ను టెస్ట్ చేస్తారు, మెంటలీ నేను కోపం ఒకటి బాగా వస్తుంది నాకు, అదొకటి నేను కంట్రోల్ చేసి ఎవరిని కొట్టకుండా బయటికి రావాలి అంతే నేను.
అవును, కోపం వస్తుంది అంతే. అక్కడ కోపాలు వస్తే అక్కడ పనిష్మెంట్ కూడా ఉంటది.
అండ్ <laughs> అదే, సో వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తే మనం ఉండాలి చూడు, అది కొంచెం కష్టమైనది.
అంతేనా? <laughs> తెలంగాణ వాళ్ళం కదా, అట్లుంటది.
మనకి నచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు, అదే కదా, అదొకటి కొంచెం కష్టమైనది.
ఆ ఫైర్ తగ్గదు మనకు.
ఎవరి మాట వినేది లేదు మనం ఈడ, ఆడ నువ్వు వినాల్సి వస్తుంది.
తప్పదు, క్యాప్టెన్ మాట వినాల్సి వస్తుంది. గేమ్స్ ఇష్టం ఉన్నా లేకపోయినా ఇచ్చిన ఫుడ్డే తినాలి.
తినాలి, అదే కదా.
అంటే మీ ఫ్యాన్స్
గివే కొంచెం ఫస్ట్ గివ్ ఆలోచించడానికి నాకు టైం లేదు, అంటే అరే ఎంత కష్టమరా బాబు ఇదంతా అని అనుకుంటున్నా. కానీ ఆపర్చునిటీ వచ్చింది నాకు.
ఎస్
అండ్ నాకు అర్థమైన ప్రకారం కాన్సెప్ట్ ఏంది అంటే, నువ్వు నీలాగా ఉండి ఉంటే, జెన్యున్గా ఉంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారు.
ఎస్ 100%.
నీ జెన్యునిటీ నిన్ను ఎప్పుడు దించదు, యాక్సెప్ట్ చేస్తారు. షో పరంగా నేను చూస్తే చాలా మంది చాలా డిఫరెంట్ మిక్స్డ్ థింగ్స్ అన్నీ చెప్తా ఉంటారు అన్నీ, కానీ నేను ఎప్పుడు అది కనెక్షన్ని నమ్ముతా. అండ్ నేను స్క్రీన్ మీద కనిపించినప్పుడు కూడా అండ్ యాంకరింగ్ చేసినప్పుడు కూడా నేను ఇప్పుడు యాంకర్ సుమా గారు కానీ ఝాన్సీ గారు కానీ వీళ్ళు అసలు ఎంత ఫ్లూయెంట్గా మాట్లాడతారు, ఎంత మంచిగా విట్టీగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది ఇలా వాళ్ళు.
అవును.
అట్లున్నా నాకు అసలు అంతేం ఉండదు, నార్మల్గానే చేస్తాను నేను. బట్ న్యాచురల్గా ఎంతవరకు వీలైతే అంత న్యాచురల్ ఫ్లోలోనే ఉంటాను నేను. ప్రిపరేషన్ అట్లా అంతేం ఉండకపోయినా బట్ జనాలకి నచ్చుతా.
ఓకే
ఎక్కడ పోయినా మంచి యాంకరింగ్ చేసినామా, మంచి చేసినామా అని అంటారు.
ఓకే.
సో అది నాకు అదైతే కాన్ఫిడెన్స్ ఉన్నది, నన్ను యాక్సెప్ట్ చేస్తారు.
యాక్సెప్ట్ చేస్తారు. సో ఇంకోటి, మేబీ మీ హౌస్లో ఉన్న తర్వాత జనాలకు వచ్చే క్వశ్చన్ ఇప్పుడే మనం క్లియర్ చేద్దాము. సో మీ వీడియోస్ చూసే ఉంటారు, లైక్ మీరు ఇంగ్లీష్లో మాట్లాడే వీడియోస్ కానీ, లేకుంటే మీ ఇంటర్వ్యూ చేసే వీడియోస్ కానీ మ్యాక్సిమం జనాలు చూసే ఉంటారు. ఎందుకంటే మీరు ఒకసారి హౌస్లోకి వెళ్ళిన తర్వాత మీ డేటాను చూస్తారు, మ్యాక్సిమం మిమ్మల్ని ఫాలో కొట్టాలన్నా మీ డేటాను చూస్తారు. ఆ సందర్భాలలో అరే ఈ మాట చూస్తేనేమో మొత్తం ప్యూర్ ఇంగ్లీష్ మాట్లాడుతుంది, సో హౌస్లోకి వచ్చి టోటల్లీ వాయిస్ మొత్తం చేంజ్ చేసింది, కేవలం గేమ్ కోసమే ఈ వ్యక్తి వాయిస్ చేంజ్ చేసిందా తెలంగాణలో అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ వెనకాల వేసుకొని ఓట్ల కోసం చేస్తుందని చెప్పి కూడా జనాలు చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఏమి ఇస్తారు మీరు ఆన్సర్ చేయాలంటే?
ఇప్పుడు ఏమవుతుందంటే నేను నిన్న మొన్న నేను ఏం పని చేసినా లేకపోతే నా చుట్టుపక్కల ఎవరు ఉన్నారు ఇప్పుడు వాళ్ళని బట్టి నా లాంగ్వేజ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ బయట ఇప్పుడు దీనికంటే ముందు నేను ఏదో ఒక బిజినెస్ మీటింగ్ ఏదో అటెండ్ అయ్యింటా యూనివర్సిటీతోనో, వాళ్ళతో ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి ఉంటుంది నాకు.
ఎస్, అవును.
అండ్ నేను స్టూడెంట్స్ మధ్యలో ఉండింటా, లేదు ఇది బేస్ మీదనే నడుస్తుంది నాకు. సో నేను వెంటనే ఇక్కడికి ఇంటర్వ్యూకి రాగానే రెండు మిక్స్ కొడుతుంది, ఇంగ్లీష్ కూడా వస్తుంది.
ప్రొఫెషన్ ప్రొఫెషనే, బయట బయటనే.
ఎందుకంటే ఫ్లూయెంట్గా మనం తిరిగిన ఇప్పుడు నేను ఆ మీటింగ్స్ 2-3 రోజులలో నేను ఏం పని చేసినానో దాంట్లో ఉంటుంది.
అవును.
లేదు నేను ఇంట్లో నుంచి డైరెక్ట్గా ఇట్లా వస్తున్నా, వారం రోజులు ఇంట్లోనే ఉన్నా అంటే ఇంట్లోతో నేను ఏం మాట్లాడితే అదే బయటకు వస్తుంది.
ఎస్, అంతే.
సో నేను అక్కడ పోయినాక ఇది మాట్లాడాలి అది మాట్లాడాలి. అండ్ ఆబ్వియస్లీ నేను చేసిన ఇంటర్వ్యూస్ అన్నిటి కూడా కొంచెం ఇంగ్లీష్ మంచిగానే మిక్స్ వస్తుంది.
అవును.
నేను తెలుగు మాట్లాడాల్సి వస్తే తెలంగాణ తెలుగే వస్తుంది నాకు, నువ్వు గమనించినా వస్తుంది అది గట్టిగా చూస్తే, ఎవరైనా మంచిగా కీన్గా చూస్తే దొరుకుతుంది ఇక మాట.
ఎస్, అవును.
సో అక్కడ పోయినాక నాకు ఎట్లా సర్కిల్ దొరుకుతుంది దాని మీదనే నా లాంగ్వేజ్ అనేది ఉంటుంది. నేనేమి వాంటెడ్గా అదే వాంటెడ్గా చేయాలంటే ఒక వారం చేస్తావు కావచ్చు మాక్సిమం, అది అంతే ఇక.
అవును.
వారం తర్వాత ఎవ్వరు కంట్రోల్ చేయలేడు.
చుట్టుముట్టు కెమెరాలుంటాయి.
కెమెరాలు ఉన్నాయనేది కూడా నీకు గుర్తు, ఇప్పుడే చూస్తే నువ్వు ఇప్పుడు కెమెరా పెట్టిన సంగతి నీకు నాకే గుర్తుండదు.
అవును. అవును.
కొంచెం సేపు ఫ్లోలో పోతా అంటే అది వారం రోజుల తర్వాత ఎవడు ఉంటుంది, ఎవరు గుర్తుంటుంది.
ఇన్వాల్వ్ అయిపోతాయి. అవును.
నువ్వు ఎంత ప్లాన్లు చేసినా, ఎంత నువ్వు లాంగ్వేజ్ చేయాలి ఇట్లా చేయాలని ఎంత పెట్టుకుంటాం, అరే తిండి పెట్టండి రా బాబు ఫస్ట్ అయితే అన్నట్టుగానే ఉంటుంది నాకు తెలిసి.
దొరికిపోతామంటావు. ఆ! ఒకవేళ ఇన్ కేస్ ఎగ్జాంపుల్ లేదా టాస్క్‌లో నువ్వు ఓడిపోయినావు. ఫుడ్ లేదంట 24 అవర్స్ పరిస్థితి ఏంటి?
అదే కొంచెం టఫ్,
<laughs> ఆ! పరిస్థితి ఎలా ఉంటదప్పుడు?
టఫే ఇక.
ఆ! నిజంగా చెప్పండి, మీరు ఎన్ని గంటలకు లేస్తారు మార్నింగ్?
నేను మార్నింగ్ ఇప్పుడైతే 7:30, 8, మాక్సిమం 8:30, 8:30 అంతే ఇక.
ఆ! ప్రెజెంట్. మాక్సిమం 7. ఓకే. అక్కడ 5:30కి బెల్ కొట్టి లేపుతారు. ఏంటి ఆ!
<laughs> లేస్తా.
ఏంటి పరిస్థితి ఏంటి మరి? తప్పదు అంటావా?
అదే ఇక తప్పదు అంతే ఇక అన్నిటికీ ఇక వాటిని ఇవన్నీ బేసిక్ థింగ్స్కి అయితే ఇక రెడీ ఉండిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక అవే కదా సిచ్యువేషన్స్, ఇక వాటిల్లో కూడా మనం ఎట్లా రియాక్ట్ అవుతాము ఏంది అనేది తెలుస్తుంది ఇక అంతే ఇక.
ఓకే. ఇంకోటి
కాకపోతే అదే నాకు రేపు అన్నం పెడుతుంది కదా, ఇక కష్టపడి నేను లైఫ్ ఉంటుంది కదా, కష్టపడి గేమ్ అయితే ఆడుకొని రావాలని.
అవును. లైఫ్ ఉంటది ఫ్యూచర్. అంటే ప్రతి సీజన్‌లా అంటే మేబీ ఇది మీరు చెప్తారో చెప్పరో నాకు తెలీదు గానీ, అంటే అప్‌కమింగ్ ఒక బిగ్ బ్లాస్ట్ చేయబోతున్నారు. సో, బిగ్ బాస్‌కెళ్తున్నారు అని చెప్పి కూడా అంటే ఇందులో కూడా RGV పేరు వచ్చింది మళ్ళీ. ఎందుకంటే ప్రతి సీజన్‌లో ఒకరు ఉంటారు కాబట్టి, అంటే పోయిన సీజన్ హర్యానా తనతోనే ఈ సీజన్‌లో మీరు ఉండబోతున్నారు. RGVకి సంబంధించిన ఒక glamorous girl Bigg Boss season 8లో ఉండబోతుంది అని చెప్పి కూడా మనం విన్నాం.
ఓకే,
మరి దానికి మీరేమంటారు?
దానికి RGV గారిని ట్యాగ్ చేస్తే నాకు తెలియదు, కానీ సపోర్ట్ చేస్తే మంచిది, అంతకంటే లేదు నాకు సపోర్ట్ అయితే.
హ్మ్.
కానీ ఎందుకంటే ఆయనకి ఇండైరెక్ట్గా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, నెగిటివ్గా మాట్లాడేటోళ్ళు కూడా ఆయనకి ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి సపోర్ట్ వస్తే నాకు ప్రాబ్లం లేదు, I will be very happy.
హ్మ్. హ్మ్.
కానీ నేను అట్లా I'm not known for that. ఎందుకంటే సార్ తోని వచ్చిన ఇప్పుడు వేరే అందరు కూడా వాళ్ళు మరి ఎట్లా అంటే నాకు తెలీదు. అండ్ ఆయన సైడ్ నుంచి వచ్చిన క్యారెక్టర్స్ కానీ ఇలా మూవీ ఇలా చేసిన అమ్మాయిలందరూ చాలా గ్లామరస్గా చేసారు.
అవును.
నేను అట్లా చేయలే, నాది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అవుట్ రైట్.
అవును.
ఇంకా ఉన్నదానికంటే ఇంకా లో మోడ్లో చేసిన నేను.
హ్మ్.
ఇంకా మేకప్ కూడా లేకుండా ఇంకా డల్ మేకప్ వేసుకొని కూడా చేసిన అవి కూడా ఉన్నాయి.
అవును.
So I'm not known for that kind of and like that heroine or that material అట్లా అని కాదు.
Yes. Okay. హ్మ్.
అండ్ నాకు ఆపర్చునిటీ వచ్చింది కూడా, అంటే వాళ్ళు ఎట్లా పిలిచిరో నాకు తెలియదు కానీ నాకు కాల్ వచ్చింది, బిగ్ బాస్ టీమ్ నుంచి కాల్ వచ్చింది, ఆడిషన్స్ ఇచ్చిన.
Okay.
Never spoke about RGV ఇట్లా అని చెప్పేసి ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఎక్కడికి వెళ్ళినా అడిగే క్వశ్చన్ ఒకటైతే ఉంటుంది, మీరు RGV గారితో చేసిరు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఏంది, ఎక్స్పీరియన్స్ ఏంది అంటారు.
ఆ!
సో అదైతే మాట్లాడతారు. But నేను ఆ ట్యాగ్తోని నేను వచ్చిన అనుకోవట్లేదు.
okay.
నేను సోషల్ వర్కర్ ఉన్నా, యాక్ట్రెస్ ఉన్నా, అండ్ you know business కొంచెం అన్ని డిఫరెంట్ పర్సనాలిటీ అని అనిపించింది వాళ్ళకి.
యెస్. అవును. అవును. అవును.
సో they have considered అని ఫింగర్స్ క్రాస్.
ఓకే. మీకు ఇష్టమైన హీరో ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో ఆబ్వియస్లీ చిరంజీవి గారు ఫస్ట్, అండ్ నాని గారు,
ఓకే. హ్మ్.
అండ్ రానా గారు కూడా ఇష్టం నాకు.
ఓకే. సో, వాళ్ళతో కలిసి నటించారా?
సూర్య, వాళ్ళతో కలిసి నటించాలి.
హ్మ్.
రానా గారితో I did an anchoring, నాకు యాంకరింగ్ ఆపర్చునిటీ వచ్చింది ఒక బుక్ లాంచ్కి అది ఒకసారి.
ఓకే. సూపర్. ఆ! ఆ!
అసలు అదొకటి ఆపర్చునిటీ. అండ్ చిరంజీవి గారితో, నాని గారితో కూడా ఇట్లే యాంకరింగ్ ఏదో చేయడానికి వెళ్ళినప్పుడు చేసిన నేను ఒకటి. కానీ ఇంకా నాకు యాక్టింగ్ ఆపర్చునిటీస్ రాలేదు.
హ్మ్. ఓకే. వెయిట్ చేస్తున్నావు.
I wish.
హ్మ్. ఓకే. ఒకవేళ ఎళ్తే హౌస్‌కి ఎళ్తే ఎలా ఉండబోతున్నారు? ఏంటి ప్లాన్, కాన్సెప్ట్ ఏమైనా ప్రిపేర్ చేసుకున్నారా? అలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్పి.
అసలు ఆ కాన్సెప్ట్, బిగ్ బాస్ కాన్సెప్ట్ ఎట్లుంటుందని నీకు తెలుసా, ఇంకెవరికైనా తెలుసా?
ఆ! అంటే ఉంటది. అంటే పోయిన సీజన్స్ మనం చూసినాం కాబట్టి అరే కొంతమందితో కలిసి ఉండాలి. ఇట్లా, ఇట్లా అని చెప్పి ఉంటది కదా కొంచెం discussions, gang, friendship, love. So, అలాంటి అలా ఏదన్నా ప్లాన్ చేసుకున్నారా?
అంటే డిఫరెంట్ పీపుల్ని తీసుకొస్తాడు కదా, మనకు తెలియదు ఇక ఎవరితోని మనం సింక్ అవుతాం, ఎట్లుంటామో మనకు తెలియదు.
అవును. హ్మ్.
అండ్ నార్మల్గానే నేను అంత పెద్దగా ఫ్రెండ్షిప్స్ మెయింటైన్ చేయ,
ఓకే.
అన్లెస్ కొంచెం అంటే లైక్ వర్క్ రిపీటెడ్గా వర్క్ నడుస్తుంది మనకి అన్నంత జర్నీ ఉంటుంది, కానీ అంత రిలేషన్షిప్స్ అంత ప్రాపర్గా మెయింటైన్ చేయ నేను.
హ్మ్.
సో ఎట్లుంటుందో తెలియదు నాకు అసలు. అదే కదా నాకు కూడా క్వశ్చన్ మార్క్ ఉన్నది, నేను ఎట్లుండబోతున్నా అని. బట్ that ఎక్స్పీరియన్స్ నాకు యూనిక్ అనిపిస్తుంది కాబట్టి I'm very much excited for that.
హ్మ్. Okay. Eagerly wait చేస్తున్నారు ఎప్పుడెప్పుడు వెళ్తున్నా? ఆ! <chuckles> ఎప్పుడెప్పుడు వెళ్తున్నా?
ఈగర్గానా, ఎక్సైటెడ్, భయం కూడా ఉన్నది, అంటే ఎట్లుంటుందో ఎట్లుంటుందో అసలు ఏం చేస్తాము అని అట్లున్నది.
ఎలా ఉంటది?
నర్వస్నెస్ ఉన్నది కొంచెం.
ఓకే. సో, మరి ఇంట్లో వాళ్ళకి చెప్పావా? ఈ వెళ్తున్నా అది ఈ సీన్ అంతా?
యా చెప్పినా తెలుసు.
హ్మ్. వాళ్ళ రియాక్షన్ ఏంటి?
అదే ఎందుకు ఇప్పుడు అన్నట్టుగానే ఉంటారు.
మళ్ళా? ఆ!
కానీ వెళ్తానన్నా, సరే జాగ్రత్త చేసుకున్నా అంతే అంతే.
ఓకే, ఇవన్నీ పక్కన పెడితే సోషల్ వర్క్, మీరు చేసే సోషల్ వర్క్ అసలు ఏంటి అంటే ఏజ్ లో ఎంజాయ్ చేసే టైం, మంచిగా చిల్ అవుట్ అయ్యి పబ్స్కి వెళ్ళి తిరిగి, ఇవన్నీ పక్కన పెట్టి సోషల్ వర్క్ ఏంది నాకు అర్థం కాలేదు.
ఇప్పటివరకు. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆ ఇంట్రెస్ట్ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా మా డాడీ వాళ్ళు అంటారు, మా తాతయ్య ఎట్లే ఉంటుండేనంట, అండ్ మా అమ్మమ్మ కూడా సర్పంచ్ ఉంటుండేనంట, ఇట్లే సోషల్ సర్వీస్లో బాగుంటుండేనంట. అదేమైనా వచ్చిందో నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి కూడా అట్లే ఉంటుండే. అండ్ కలెక్టర్ అదే లైక్ అడ్మినిస్ట్రేటివ్ థాట్స్ బాగుంటుండే, అందుకనే వీళ్ళు కలెక్టర్ కావాలి కలెక్టర్ కావాలి అంటుండే అమ్మ వాళ్ళు.
అవును.
సో నేను గ్రాడ్యుయేషన్ బీటెక్ చేసేటప్పుడు కూడా డబ్బులు సంపాదించినప్పుడు కూడా నాకు తెలియకుండా నేను అది నాకు ఒక 50% 2 ఇట్లా 4,000 సంపాదిస్తే ఒక 2,000 నా కోసం, ఒక 2,000 ఆర్ఫన్ హోమ్స్కి, ఆర్ఫన్ హోమ్స్కి కాంట్రిబ్యూట్ చేసేది, పోయి డొనేషన్, ఫుడ్ డొనేషన్స్ అని ఫుడ్కి, అండ్ వాళ్ళకి ట్యూషన్స్ చెప్పేది, వాళ్ళకి కూడా అట్లా మ్యాథ్స్ అవి ఇవి అన్ని ట్యూషన్స్ చెప్పి అట్లా చేసేది అన్నట్టు.
అప్పటి నుంచే. ఓకే. సూపరా. ఓకే.
సో that continued. అది నాకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది. అట్లే అది మంచిగా ఉన్నది, హ్యాపీగా ఉంటాను నేను అక్కడ అని నేను కంటిన్యూస్గా యాక్టివిటీ చేస్తూ ఉండే.
ఓకే.
చేస్తూ ఉన్న టైంలో లైక్ నేను I came across different things.
Yeah!
కొన్ని సిచ్యువేషన్స్ చూసిన, టఫ్ సిచ్యువేషన్స్ కూడా చూసిన.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు హెల్ప్ఫుల్గా ఉండాలి విమెన్కి, అండ్ అబ్యూజివ్ థింగ్స్ కొన్ని జరిగేటప్పుడు చూసిన.
హ్మ్.
నాకంటే నాకు ఇద్దరు అన్నలు ఉండే.
హ్మ్.
మా అన్న ఎప్పుడు నా చిన్న ఇట్లా చేసుకుని తీసుకోపెట్టాడు అన్నట్టుగా స్కూల్కి ఏడికి పోయినా ఇక వాడికి రైట్ హ్యాండ్కి నేను ఇట్లా ఉంటా ఇట్లా అంతే ఇక తీసుకొని పోయేటోడు.
ఆ! ఏడికి పోయినా. ఆ! ఆ! ఆ!
సో నాకంటే ఇద్దరు అన్నలు ఉన్నారు. అండ్ మా అమ్మ కూడా అట్లనే ఇట్లా ప్రొటెక్టివ్గానే ఉన్నా నేను.
హ్మ్.
కానీ చాలా మందికి అట్లా ఉండదు కదా.
అవును.
సో అట్లా నేను ఉండాలి, ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉండాలి అనేది ఒకటి ఉండే అన్నట్టు కొన్ని సిచ్యువేషన్ చూసినప్పటి నుంచి.
హ్మ్. అప్పటి నుంచి వచ్చిందనమాట.
యా.
సో, తెలంగాణల ముఖ్యంగా పండుగలంటే అందరికి చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టం ఉంటది. సో, మీకు ఏ పండుగ అంటే ఎక్కువ ఇష్టం?
బతుకమ్మ పండుగ ఆబ్వియస్గా.
<laughs> తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట ఇది.
అదే కదా.
ఒక మెమరీ ఉందా బతుకమ్మ పండుగకి? ఏదన్నా మీ లైఫ్‌లో ఒక మెమరీ?
బతుకమ్మ పండుగ ఊర్లో మంచిగా చేసుకుంటాం కదండి. ఇక సిటీ కాకపోతే సిటీకి వచ్చినాక కొంచెం అది మిస్ అయినా, ఇక బిజీ స్కెడ్యూల్స్ లేకపోతే పనిలలో పడి అంత మిస్ అయ్యేది.
<laughs> మిస్ అయినారు.
బట్ I made sure ఒక్కసారన్నా ఒక్క రోజన్నా పోయేలాగా చూసుకున్నా.
హ్మ్.
బట్ దాని తర్వాత ఇంకా చాలా కష్టమై నేను ఏం చేసిన అంటే, మా గేటెడ్ కమ్యూనిటీ ఇక్కడ కూకట్పల్లిలో ఏం చేసినా ఇక మిస్ అవుతున్నా, ఇక్కడేమో అంత ఆడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అండ్ నేనే ఇక పోయి ఇనిషియేటివ్ తీసుకొని ఆడుకుంటా ఇట్లా సెలబ్రేట్ చేస్తా అంటే కొంచెం అది ఆ మూమెంట్ వచ్చింది. ఇక అందరూ అది అలవాటైనరు.
ఆ!
ఒక 2 సంవత్సరాలు చేసినాక మూడో సంవత్సరంకి ఏం చేసిన అంటే ఇట్లా కమ్యూనిటీ లెవెల్లోనే గేటెడ్ కమ్యూనిటీలో ఆర్ఫన్ హోమ్ చిల్డ్రన్ ఉంటారు కదా, ఒక 100 మంది ఆడపిల్లల్ని ఇట్లా ఆర్ఫన్ హోమ్స్ నుంచి తెచ్చి అట్లా సెలబ్రేషన్స్ అట్లా అంతా ప్లాన్ చేసిన అన్నట్టు ఇంకా.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అట్లా మస్తు ఎంజాయ్ చేసినాం. అండ్ ఆల్సో వాళ్ళకి ఒక సంవత్సరం 2 సంవత్సరాలకు సరిపోను మెటీరియల్ అంతా ఇట్లా క్లాత్స్ కానీ ఆయిల్ అట్లా ఇట్లా అని చిన్న చిన్న ఎసెన్షియల్స్ ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళకి వాళ్ళ కమ్యూనిటీ పీపుల్ అంతా డొనేట్ చేసేటోళ్ళు.
ఓహ్! సూపర్. ఓహ్! సూపర్. ఆ!
So that's one of the things నేను చేసిన అన్నట్టు. ఇదా నాకు ఇష్టం మా పండుగ.
అవును.
ఇక దాంట్లో నేను సోషల్ వర్క్ కూడా ఇన్వాల్వ్ చేసి మంచిగా చేసిన, రెండు ఇష్టం అట్లా చేసిన.
అంటే 2 ఇష్టంతో పని 2 మొత్తం కంప్లీట్ అయినాయని చెప్పి అనుకున్నా. ఓకే. సో, ఇంకోటి బోనాల పండుగ కూడా ఫుల్ ఫేమస్. ఆ!
అవును అవును.
ఎళ్లారా మరి బోనం ఎత్తుకుంటారా మీరు?
హైదరాబాద్లోనే అది పెద్దమ్మ బోనము, పెద్దమ్మ తల్లికి బోనం ఎత్తుతాము.
హ్మ్. ఆ!
మన మంతిలోనైతే రేణుకా తల్లి, రేణుకమ్మ బోనాలు ఉంటాయి కదా, అవి మంచిగా చేస్తారు అన్నట్టు.
హ్మ్.
అది మస్తు ఉంటది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటదంట.
అవును.
లైక్ అంటే అప్పుడు జనరేషన్ వేరేలా ఉండే. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్ వేరేలా ఉంది. సో, అవన్నీ కంపేర్ చేస్తే మిస్ అయితుంటారు. అరే! చిన్నగున్నప్పుడు మంచి ఏ టెన్షన్ ఉండకపోయేది. ఏ బాధలు ఉండకపోయేది. తిన్నామా, తిరిగినామా, కాలేజ్ పోయినామన్నా అట్టుంటుండే. సో, ఇప్పుడు అంతా దూరం అయిపోయినారు. సో, బాధ అనిపిస్తుంటదా మరి?
అట్లా ఏముండదు ఇక, ఎప్పటికప్పటికి అంతే.
<chuckles> ఆ!
నేను ఎంజాయ్ చేయాలనుకుంటే నేను ఏడికైనా పోతా. ఇప్పుడు గణేష్ చతుర్థిలో డాన్స్ చేస్తా నేను, గణేష్ నిమజ్జనం వీటికి డాన్స్ చేస్తా.
హ్మ్. హ్మ్. ఏస్తావా? ఏ ఏ పాటకేస్తావు? పాటకేస్తావా?
ఏ పాట మామూలుగా డప్పులు కొట్టరు వీటికి అంతే.
తీన్మార్, దోమార్ ఏదైనా పర్లేదు. కానీ సౌండ్ వస్తే చాలు.
నేను అప్పుడు చిన్నప్పుడు కూడా నేనే ఫస్ట్ అందరు అబ్బాయిలలో పోయి డాన్స్ చేసాడు అంటే అప్పుడు.
హ్మ్. ఓయమ్మ! <chuckles> ఆ!
దాని తర్వాత నుంచి అందరూ చేసేటోళ్ళు నా ఫ్రెండ్స్ అందరూ.
హ్మ్.
మా అన్నయ్యలతో పోయి చేసేది ఇక.
హ్మ్. ఇద్దరు అన్నలున్నారు. ఎవరేమనరు. <chuckles> అన్నలను చూసే భయపడతారు. ఆ ధైర్యం ఒకటి ఉండేదేమో.
ఉండేది ఇక.
ఓకే. ఆఫ్‌కోర్స్ మీరు ఇంత అందంగా ఉన్నారు కాబట్టి ప్రపోజల్స్ వచ్చే ఉంటాయి. సో, కాలేజ్ లైఫ్‌లో గాని, స్కూల్ లైఫ్‌లో గాని, ఇప్పుడు ప్రెజెంట్ గాని. సో, ఎన్ని వరకు వచ్చినాయి అనుకోవచ్చు ప్రపోజల్స్?
అట్లా లెక్క ఏం లేదు కానీ వచ్చినాయి, అట్లేం లేదు లెక్క పెట్టుకోలే, వచ్చినాయి.
ఇన్ఫినిటీ అంటారా? ఇన్ఫినిటీ అని. ఆ! ఆ!
కానీ నేను ఏం చేసేదంటే, అదే మీరు ఏదో అన్నలు ఉన్నారు కదా అని ధైర్యం అన్నారు కదా, అన్నల కంటే ఎక్కువ నాదే ఎక్కువ, వాళ్ళే నాకు భయపడతారు, ఇది ఎవరు నన్ను కొట్టేసి వస్తుందిరా బాబు అని.
ఓకే. ఆ! ఓహో! ధైర్యం అప్పటి నుంచే ధైర్యం.
దాన్ని ఆపడానికే ఉంటారు వీళ్ళ వెనకాల, కొట్టకుండా ఉండడానికే చూస్తారు వీళ్ళు అంతే.
ఆ! హ్మ్.
సో అదే ఇక ప్రపోజల్స్ వస్తే ఏంటంటే కొంచెం నేను గట్టిగానే వార్నింగ్ ఇస్తా.
హ్మ్.
సో
గుర్తుండిపోయే ప్రపోజల్ ఏదైనా ఉందా?
బాగా గుర్తుండేదా
హ్మ్.
ఉన్నది ఇట్లే ఇక ఉంటది కదా, ఇట్లే ఎవరో ఇలాగే ఇదేమంటారు, అప్పుడు సూర్య సినిమా ఏదో వచ్చింది, అప్పుడు నాకు గుర్తులేదు ఎగ్జాక్ట్లీ.
<chuckles> ఆ!
కానీ అప్పుడు మామూలుగా ఫోన్స్ అప్పుడప్పుడు ఫోన్స్ వాడుతుండే కదా, బీటెక్ అయిపోయినాకనే అనుకుంటా, లాస్ట్ ఫైనల్ ఇయర్లో ఇట్లా తెలియకుండా మెసేజ్ చేస్తా ఉంటుండే, ఫాలో చేస్తా, ఇట్లా మెసేజెస్ చేస్తా ఇట్లా అంతా ఉంటుండే అన్నట్టు.
ఆ! హ్మ్. హ్మ్.
అదొకటే ప్రపోజల్. అంటే నాకు అది కొంచెం కష్టం అనిపించింది, ఎవడ్రా బాబు ఇంత ఫాలో అవుతున్నారు ఇట్లేంటిది అని.
హ్మ్. ఇంకొంతమంది ఫోన్ పేలో కూడా పెడతారు మెసేజ్‌లు.
ఫోన్ పే
<laughs> అలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేసారా మీరు? చేసే ఉంటారు. ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో బ్లాక్ చేస్తే, వాట్సాప్‌లో బ్లాక్ చేస్తే ఫోన్‌పే.
గూగుల్ పే ఫోన్ పేలో కూడా పెడతారు.
<laughs> ఈ మధ్యలో అదో ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు.
అవును అవును అవును, అది కూడా ఉంటది.
ఓకే. హ్మ్.
చేసిన, ఫేస్ చేసిన.
హ్మ్.
కాకపోతే అదే ఈజీ కదా, బ్లాక్ చేసుకోవడం ఈజీ. కానీ అది చాలా ట్రామా ఉంటుండే, ఎవరో ఇంత ఘోరంగా ఫాలో అవుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు ఇట్లా ఇట్లా అనేసి, అది భయంతో గుర్తున్నాయి.
హ్మ్. నిజంగా చెప్పండి. మీకు ఇంకా ఎక్సైట్‌మెంట్ ఉంటుండే కదా! సో, ఎవరతను? ఎవరతను? అని చెప్పి లైట్ హార్టెడ్ ఉండే ఆ!
ఏ అట్లా లేదు, అట్లా లేదు, ఎవరు అతను అంత సీన్ లేదు. ఎక్కువ ఇదే ఉంటుండే, అంత ఎవరు ఫాలో అవుతారు అని అది ఉండే కదా, ఎవరెవరు అనేది, అందుకనే ఎక్కువ గుర్తున్నది అంతే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.